ఒకే రోజు భీమవరం వెళ్ళి వచ్చేసామండి. అంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి మళ్ళీ నైట్కి అయితే ఇంటికి వచ్చేసాము. ఈరోజు అంతా ఎలా గడిచింది ఏంటనేది మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే చిన్న పని ఉంది. మా హస్బెండ్ అయితే భీమవరం వెళ్తున్నారు. సో నేను కూడా వెళ్ళాను అనమాట. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము ఫైవ్ థర్టీ ఆర్ సిక్స్కి అలాగా. ఇక్కడ ఏంటంటే వెళ్ళే దారిలో చూసారా, బర్డ్స్ అన్నీ భలే లైన్గా వెళ్తున్నాయి. జస్ట్ అలా సరదాగా మీకు చూపిందామని వీడియో తీసానండి. ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ వచ్చేస్తాం అనమాట. పిల్లల్ని అయితే తీసుకెళ్ళట్లేదు, ఇంట్లో అమ్మ దగ్గర ఉన్నారు పిల్లలు. ఇంకా స్టార్ట్ అయ్యామండి. ఇక దారిలో వైరా ఉంటుంది. ఇక్కడ టిఫిన్ చేయడానికి అయితే ఆగామండి. ఇక్కడైతే నేను ఇడ్లీ, మా హస్బెండ్ అయితే పూరి తీసుకున్నారు. అంటే ఒక ఇడ్లీ హస్బెండ్, ఒక పూరి నేను అలా షేర్ చేసుకుంటాం అనమాట. ఎప్పుడు వెళ్ళినా సరే ఇక్కడే ట్రై చేస్తామండి, బాగుంటుంది. ఇంకా టిఫిన్ అయిన తర్వాత ఒక కాఫీ అయితే తాగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాం అనమాట. ఇక్కడ దారిలో చూసారు కదండి, అన్నీ సీతాఫలకాయలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు సీజన్ కదా. మనమైతే ఇప్పుడు రాజమండ్రి దగ్గరలో ఉన్నాం అనమాట. నేనైతే కాసేపు పడుకుని లేచిపోయాను, ఎర్లీ మార్నింగ్ లేసాం కదా. ఇంకా వచ్చినప్పుడు తీసుకుందాంలే ఫ్రూట్స్ అని చెప్పి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. ఇక్కడైతే ఈరోజు వినాయకుడు నిమజ్జనం అనుకుంటా, అన్ని ఊరేగింపులు అవుతున్నాయి. జస్ట్ అలాగా చూపిందామని మీకు చూపిస్తున్నా. ఇక్కడ చిన్నప్పుడు అయితే ఇవి వస్తే మొత్తం పరిగెట్టేసేవాళ్ళం అండి భయపడుతూ. చూసారు కదా, భీమవరం అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ చిన్న పని ఉంది అన్నాను కదా, మా హస్బెండ్ వర్క్ చూసుకుని వచ్చేలోపు నేను ఫ్రెండ్ ఇంట్లో అయితే ఉన్నాను. ఇంకా వర్క్ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. ఇదైతే భీమవరం ఫేమస్ ఉంటుంది కదా అండి, మా ఊళ్ళమ్మ గుడి టెంపుల్ అనమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోయాం అనమాట. ఇదేంటంటే రావులపాలెం అనమాట. ఇక్కడ బాదం మిల్క్, బాదం పాలు చాలా ఫేమస్ అండి. అవి తీసుకుందాం అని చెప్పి ఆగాము. అక్కడ అవి తీసేసుకుని ఇక్కడ రాజమండ్రిలో ఫ్రూట్స్ కోసం అయితే ఆగాం అనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా సరే ఇక్కడ ఇక్కడ నుంచే ఫ్రూట్స్ తీసుకెళ్తామండి. హోల్సేల్ మాట, అన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి. కొన్ని గ్రేప్స్, కొన్ని సీతాఫలకాయలు అయితే ఇలాగ ప్యాక్ చేయించుకున్నాము. ఇంకా అరటిపళ్ళు కూడా తీసుకుంటున్నాము. ఈ చక్కెరకేళి అయితే భీమ వైజాగ్లో అయితే అసలు దొరకవు అనమాట. మేము ఎప్పుడైనా భీమవరం వెళ్ళినప్పుడు భీమవరంలో కానీ ఇలాగా రాజమండ్రిలో కానీ తెచ్చుకుంటాము. ఇంకా వాళ్ళే ఇలా కార్లో కూడా పెట్టేస్తారు మనకి.
ఇంకా అక్కడి నుంచి అలా
ఇంకా అలా స్టార్ట్ అయినప్పటికీ సిక్స్ అయిందండి. ఇక్కడ కాఫీ తాగుదామని ఆగాం అరకు కాఫీ దగ్గర, అంటే రాజమండ్రి దాటిన తర్వాత అనమాట. మార్నింగ్ నుంచి ఇంకా లంచ్ అయితే చేయలేదండి, టిఫిన్ తిన్నాం కదా, ఇంకా ఆకలి అయితే వేయట్లేదు. మధ్యలో కొంచెం జ్యూస్ అయితే తాగాం అనమాట. ఇంకా సెవెన్ అయినప్పటికీ అన్నవరం దగ్గర ధర్మవరం ఉంటుంది కదండి, అక్కడైతే క్షత్రియ బిర్యానీస్ అయితే ఫేమస్ అనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ ఇక్కడే ట్రై చేస్తాము. మొత్తం ఫేస్ అంతా చూడండి డల్ అయిపోయింది. మార్నింగ్ వెంటనే వెళ్ళడం రావడం కదా జర్నీ కాబట్టి. ఇక్కడైతే బిర్యానీ చాలా బాగుంటుందండి, చాలా ఇష్టం నాకు. ఇలా వాళ్ళే తెచ్చేసి ఇద్దరికి సర్వ్ చేసేస్తారు. ఇదైతే ఒక బిర్యానీ అనమాట, ఇద్దరికి సరిపోతుంది. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.
Audio Jungle.